వయోవృద్ధుల సంక్షేమానికి పకడ్బందీ చర్యలు అంటూ కార్పొరేటర్ కల్లం నవజీవన్ రెడ్డి చెప్పిన సందర్భం చూసాం. వయోవృద్ధుల సంక్షేమానికి పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నానని ఐతనగర్ కార్పొరేటర్ కల్లం నవజీవన్ రెడ్డి తెలిపారు. Sharada Nagar, Bhulakshmi Nagar, Kamala Nagar, high court colony, Rajappa Nagar, Dwarakamai Nagar మరి కాలనీలోని సీనియర్ సిటిజన్లు నూతనంగా వయోవృద్ధుల సేవా సమితిని ఇటీవల ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా హైకోర్టు కాలనీలో సంక్షేమ సంఘం సభ్యులను గురువారం కార్పొరేటర్ చూద్దాం. వనస్థలిపురానికి సంబంధించి ఐత్నగర్ కార్పొరేటర్ మరి కల్లెం నవజీవన్ రెడ్డి వయోవృద్ధుల దగ్గర తానే స్వయంగా వచ్చిండట, వాళ్ళతో మాట్లాడిండట. ఆ వయోవృద్ధుల సేవా సమితి అనేది ఒకటి ఏర్పాటు చేసుకుంటే అందరితో మాట్లాడి వాళ్ళని అభినందించి, నేను ఉంటాయిగా మీకు మీకు టైం ఇస్తా, మీరు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయొచ్చు, మీ పట్ల ఎవరన్నా అనుచితంగా వ్యవహరిస్తే ఉక్కుపాదం మోపుతామని వాళ్ళకు భరోసా కల్పించడం అనేది మంచి పరిణామం. నాయకులంతా ఇది చేయాలి. పండుటాకులు అంటూ ఉంటాం కానీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అనుకోవాలి మన వాళ్ళు. వాళ్ళ జీవితాన్ని మొత్తం మన కోసమే ఖర్చు చేశారు కదా. మరి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఒక చేతి ఊతం.